ఇంతకుముందు ఎలా వచ్చి ఏడ్చినట్టు ఉంది ఈ డయాస్ గారు వచ్చి నిలబడాలంటేనే పెద్ద పెద్ద కొమ్ములు దిగిన కూడా కాళ్ళు వదుకుతాయి మేము వణికిస్తున్నది ఆల పులులు ఆర్ ప్రాక్టీస్ మోర్ మీటింగ్స్ పని చేస్తే మాటలు వస్తాయి ఆరు బిడ్డలు ఎంతగా సాధించిన చూడండి వీళ్ళు ఎంతమందికి స్ఫూర్తి రాబోయే రోజుల్లో ఇంకా చాలా మంది రెడీగా ఉన్నారు నలభై వేలు యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు తీసుకొని పేదటానికి డైనింగ్ బెట్కి ఎలా సిద్ధంగా ఉంటాయి అలా అందరూ నచ్చి పూడికి మళ్ళీ పెట్టండి మేము నచ్చ పెట్టి మైక్ తీసుకుంటాము చాలా మంది ఆలోచించు చాలా హ్యాపీగా ఉంటుంది మీ అందరికి కూడా నాకు సెరసు వంచి పాలాది వందలాలు తిరిగి చేస్తాం కూడా ఎందుకు పాలాది వందలాలు చేస్తున్నాడంటే నిజంగా ఒక జెంట్స్ పనిచేయటం వేరు సక్సెస్ కావటం వేరు అవునా కాదా వాళ్ళకి ఎన్ని బాధ్యతలు ఇంటి బాధ్యతలు పిల్లలు చూసుకోవాలి హస్బెండ్ జర డ్రింకేస్ వస్తే ఆయన ఓదార్చాలి జన లేట్ వస్తే క్షమాపణ చేసుకోవాలి ఆ పాత్ర మనం చేయటం సార్ అందుకే ఆడ ఆది శక్తి అందుకే నేనైతే వాళ్ళకి నాకైనా వయసులో కూడా పాద గోమాలని తెలియజేసుకుంటాను వాళ్ళు సక్సెస్ సమాజానికి కమిటీ చేస్తాం థ్యాంక్ యూ అంతరిక్షంలో విమానాలలో ఫారిన్ కంట్రీస్ లో మీటింగ్ పెట్టుకునే స్థాయికి ఎదగలని మనస్ఫూర్తిగా దేవుడు ట్రైనింగ్ ఇస్తే ఎక్కడికి పోతున్నారో చూడండి సార్ వీళ్ళందరికీ స్టార్టింగ్ లో బైక్ పట్టుకుంటే బైక్ పట్టేటోళ్ళు బైక్ పడితే ఉరికేటోళ్ళు ఇంత అద్భుతమైనటువంటి మార్పు జస్ట్ కొన్ని గుడ్ క్యాంప్స్ కొన్ని మీటింగ్స్ కొత్త అసోసియేషన్ వెనకాల మీరు ఇంతగా మాట్లాడుతున్నారంటే మా వెనకాల టీమ్ ఉంది అనేది పవర్ ఉందా లేదా అందుకే మాటలు అంత గట్టిగా వస్తున్నాయి వాళ్ళు ఇలా ఈ హాల్లో అందరినీ క్యారెక్టర్లు కూర్చోబెట్టా ఇదే వాయిస్ మాట్లాడతారు ఏం భయపడదు బాగా క్యారెక్టర్లు ఉన్నారు కదా మేమే తగ్గాలని కూడా అనుకోరు అంత ధైర్యం కాన్ఫిడెంట్ వచ్చింది సక్సెస్ ఈ మహిళలు చైతన్యం అయితే మన భారతదేశం ఎక్కడికో వెళ్ళిపోతుంది రాబోయే రోజుల్లో డెఫినెట్ గా అయిపోయింది మంచి మార్గం ఈ మార్గాన్ని మనం కూడా అభిమానిద్దాం ఇలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేద్దాం చాలా మంది చేసే వాళ్ళని ఇక్కడ లాగుతుంటారు మీరు ఏదో వాళ్ళు చేస్తారు కామెంట్ చేస్తా ఉంటారు సార్ అలాంటి వాళ్ళు మన ఎస్టేజ్ లో ఉండకూడదు బయట వాళ్ళు ఉంటారు తెలిసి తెలియక మైండ్ సెట్ లో కదా మనందరం కూడా అందరినీ ఎంకరేజ్ చేసే మైండ్ సెట్ లో ఉండాలి రాబోయే రోజుల్లో ఈ టయాస్ పట్టుకు లక్ష్య తీసుకుండే వాళ్ళు పిలిస్తే ఉంటుంది ఈసారి పళ్ళు దొరుకుతున్నారు నేను ఎప్పుడు ఈ బైక్ పడిపోవాలి మాట్లాడాలి లక్ష్య వాళ్ళని పిలుస్తాను ఇంకా ఈ టైం పే కొంతమంది వచ్చేవాళ్ళు డెబ్బై ఎనభై వేలు వచ్చిన వాళ్ళు వేలలో చాలా చాలా హ్యాపీగా ఉంది ఇలాంటి కుటుంబం మనందరం కలవడం ఎక్కడ సార్ మనం ఎక్కడ కూర్చున్నామో ఎక్కడ వెళ్ళినా ఎవరు ఏ ప్రాంతంలో అన్నా కాదా ఒకే మాట ఒకే బాట వెస్ట్ ఇన్ని ముప్పై జిల్లాల మంది ఒక ఇంత డిసిప్లి మార్నింగ్ నుంచి మన మన జీవితంలో మనం ముఖ్యమంత్రి మీటింగ్ కూడా వెస్ట్ లేదా పవర్ కూర్చోబెట్టింది పెట్టింది ಬೆಳೆಯ ಟ್ಲೆಂಕ ಏನೋ ತೆರೆಯೋ ಮಹತ್ವ ಒಂದು ವಿಸ್ತೀರ್ ಇದು